బాబర్ అని ఉర్దూలో సంతకం పెట్టావు, నీకు ఉర్దూ వచ్చా?
తెలుగు మీడియంలో చదువుకున్నందువల్ల నాకు ఉర్దూ రాదయ్యా. పట్నానికి వెళ్ళలేదు, నా తమ్ముడు జమాల్కి తెలుసు.
నీకు ఉర్దూ తెలుసాయ్యా?
చదవడము రాయడము తెలుసు, ఉర్దూలో కవితలు కూడా రాస్తానండి.
నాగభూషణం గారికి నీ పొలం ఇవ్వడం సమ్మతమేనా?
సమ్మతం అయ్యా.
ఎవరో పుణ్యాత్ముడు ఎకరానికి ఇరవై లక్షలు ఇస్తున్నాడు.
ఇక్కడే ఇక్కడే అలా వెనక్కి వెళ్ళి లైన్లో రండి.
అయ్యా, నా దగ్గర నాలుగు ఎకరాలు ఉన్నాయి.
అందరం అందుకే వచ్చాం, వరుసలో రండి.
నీ పేరేంటమ్మా?
అందరూ వెనక్కెళ్ళి వెనక్కెళ్ళి అంటున్నారు, డబ్బు ఇస్తారా?
డబ్బులు లెక్క పెట్టి ఇవ్వండి, స్వీట్ బాక్స్ కూడా ఇవ్వండి.
నాగభూషణం కుట్రా కుతంత్రాలు బట్టబయలు. దేశమంతటా పెను సంచలనం సృష్టించిన విఎం గ్రూప్ సంస్థ యజమాని నాగభూషణం గారు చోప్రా అనే సాంకేతిక నిపుణుడితో కలిసి బద్రి ఇంకా అతని అనుచరుల పోలికలు ఉన్న నలుగురిని ఎంపిక చేసి లాకర్ని ఎత్తుకెళ్లిన దృశ్యాలను చిత్రీకరించిన వైనం బట్టబయలైనది. నాగభూషణం ఇంకా చోప్రా దర్శకత్వం వహించిన దృశ్యాలు ఇప్పుడు మీ ముందు.
సీసీటీవీ కెమెరాల హైట్ లో పెట్టు.
ఓకే.
ఏంటయ్యా ఇది? ఇంత టెక్నాలజీ కరెక్ట్ గా వస్తుందా?
ఇంకొంచెం ఇంకొంచెం రైట్. యా, లేదు ఇంకొంచెం.
ప్లాన్ వర్కౌట్ అవుతుంది కదా?
ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఏయ్, ఏం చేస్తున్నారు మ్యాన్? త్వరగా లైట్ రెడీ చేయండి. ఏం చేస్తున్నారు ఇంకా అక్కడ? ఆన్ అవుతుందా లేదా?
బద్రీలా మార్చేయచ్చు కదా?
సార్, బద్రి అసలు ఒక మ్యాటరే కాదు. ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ టెక్నాలజీతో ఎవరినైనా ఎలాగైనా మార్చొచ్చు. ఇంకా అక్కడ ఏం చేస్తున్నారయ్యా? మీరు రెడీ అమ్మా?
నేనేం చెప్పొచ్చానంటే ఆ బద్రి
సార్ గురించి ఏమనుకుంటున్నారు?
Sorry,
Saddam Hussein video, Bin Laden video, అన్ని ఫేక్ వీడియో తీసింది సారే. సార్ని మూడౌట్ చేయకండి.
Super, very good.
Get ready.
బద్రీలా మార్చేస్తే పండూరు నా సొంతం.
Trust me, Panduru is yours. Get ready.
Get ready.
Check చేద్దామా?
చేద్దాం చేద్దాం.
Lights on. Camera.
Light సరిగ్గా వేయండి.
యాక్షన్.
కరెక్ట్ గా. అరే ఓయ్ వైట్ షర్ట్, మొహం దాచుకోకయ్యా. అరే నీకే చెప్పేది, నిన్ను బద్రీలా మారుస్తారు, ఫేస్ తెలియాలి. త్వరగా రండి రండి రండి. తీసుకురండి. ఇది ఓకే కదా?
కరెక్ట్. ఇది ఓకే కదా? చాలు కదా?
ఉంది. సేఫ్టీకి ఒక వన్ మోర్ తీసుకుందామా? నా కోసం one more please.
Okay, one more.
Ready ready, one more one more తీసుకుందాం.
ఈ నేర చర్యలకు పాల్పడిన నలుగురిలో ఇద్దరిని పోలీసులు ఖైదు చేశారు.
ప్రెసిడెంట్ గారు, పాస్వర్డ్ గుర్తుందిగా? అయ్యా, లాకర్ తెరిచి చూపిస్తే ప్రజలందరూ సంతోషిస్తారు.
చేసేద్దాం. ఇదే మన లాకర్. ఇది మన దగ్గరికి తిరిగి రావడానికి కారణం దీనికి మనం పెట్టిన పాస్వర్డే. అది ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే ఈ గణిత శాస్త్రంలో ఓ నాలుగు ఉన్నాయి. కంప్యూటర్లు పనిచేసే బైనరీ నంబర్లు జీరో వన్. రెండోది మన పద్ధతి. మన పద్ధతి ఏమో ఎనిమిది. ఈ ఎనిమిది జానడు శరీరం. ఆ ఎనిమిదిని రెండు భాగాలు చేస్తే సగం, సగంలో సగం పావు, అవే కాళ్ళు. ఆ తర్వాత విదేశీయుల పద్ధతి పది. ఇకపోతే చివరిగా పదహారు అంకెల సూత్రం ఒకటి ఉంది, హెక్సా డెసిమల్. వైరా బైనరీలో జీరో వన్, మన లెక్కల్లో ఎనిమిది, విదేశీయులది పది. పదహారు అంకెల సూత్రం హెక్సా డెసిమల్లో ఎఫ్.
అందరూ ఎక్కడున్నారు? త్రీ not three ఏమైపోయారయ్యా? రండయ్యా త్వరగా. ఎక్కడో ఏదో తప్పు జరిగింది, రండి. మార్చండయ్యా.
మనకు అన్నం పెట్టే భూముల వెనకున్న చరిత్రపై అవగాహన లేకపోవడమే అన్ని సమస్యలకి కారణం. తెల్లదొరలకి పన్ను కట్టడం కోసం అందరి భూములు జమీందారుల దగ్గరికి వచ్చాయి. ఆ భూముల్నే వాడి చుట్టాలకి, బావ బావమరుదులకి, వచ్చేవాడికి పోయేవాడికి దాన ధర్మాలు చేశాడు. దాని పేరే ఇనాందారీ విధానం. ఇప్పుడు ఇతను జమీందారు గారి ఫ్రెండ్ అనుకోండి. ఇతనుకు ఐదు వందల ఎకరాలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తారు? ఇతనిలా వ్యవసాయం చేసేవారే రైతులు. వాళ్ళ దగ్గర నుంచి లాక్కుని ఇలాంటి వాళ్ళకి ఇచ్చేస్తారు. అదేవిధంగా మద్రాసు రాజధానిగా ఉన్నప్పుడు నాలుగు వందల గ్రామాలు ఉండేవి. వాటిలో సగానికి పైన గ్రామాల్లో ఇనాందారీ విధానంలో ఇచ్చిన భూముల్ని దున్నిన వాళ్లకే ఇవ్వడం జరిగింది. వాటిలో మిగిలిన గ్రామాల్లో మన గ్రామం ఒకటి. దానికి ముఖ్య ఆధారమైన రాగి పట్టి మనకి దొరికింది. రే, ఆ రాగి పట్టి లైఫ్
ఇవ్వు.
సుప్రీంకోర్టు అడిగింది దీన్నే.
అందరికీ ఇవ్వుదన్నా.
ఈ రాగి పట్టిలో రాసున్నదే మీ చేతిలో ఉన్న నోటీసులో ఉంది. దీని సాయంతోనే మీరు లీజుకిచ్చిన భూముల్ని విడిపించబోతున్నాం. ఇప్పుడు మీ అందరికీ అర్థమై ఉంటుంది. అంటే మన దగ్గర ఉన్న రాగి పట్టి ప్రకారం మన పండూరు గ్రామంలో ఉన్న భూములన్నీ ఇనాందారీ విధానంలో వచ్చినవి. ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన ఇరవై లక్షలు పెద్ద మొత్తం కావచ్చు.
సరిగ్గా వినపడటం లేదు.
ఈ రోజు కావాలంటే నాగభూషణం ఇచ్చిన ఇరవై లక్షలు పెద్ద మొత్తం కావచ్చు. ఒక ఎకరానికి ఇరవై లక్షలు, తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజ్. లెక్కేసి చూసారంటే ఒక రోజుకి యాభై ఐదు రూపాయలు పడింది. కానీ మనమే సాగు చేస్తే ఒక రోజుకి పద్నాలుగు వందలు వస్తాయి.
ఎలా చెప్తున్నారు?
మనం ఉమ్మడి వ్యవసాయం చేశాం కదా, అందులో ఇంతకన్నా ఎక్కువే వచ్చింది. బీడు భూములుగా ఉన్న వాటిని మనం సాగు చేసి పంట భూములుగా మార్చాం. వాటి సారం పోకుండా తర్వాతి తరానికి అందించాల్సిన బాధ్యత మనకుంది. దాన్ని నాశనం చేసేవాడికి మన భూముల్ని ఇవ్వచ్చా? మీరు సంతకం పెట్టిన లీజ్ అగ్రిమెంట్ ని చదివాను. మనం భూముల్ని మాత్రమే ఇచ్చాం. అందులో మనం పండించిన పంట అది మన శ్రమ, అది మనకు మాత్రమే సొంతం. దాన్నే మనం కోత కోయబోతున్నాం. ఏం జరిగినా సరే రేపు ఉదయం తెల్లవారగానే కోత కోయడానికి మనం కలుద్దామా? మన శత్రువుని అంతం చేద్దామా?
నన్ను ఎదిరించి బద్రీతో చేతులు కలుపుతారా? బద్రీ ప్రాణాలతో ఉండకూడదు, కోత కోయడానికి మనుషులే ఉండకూడదు. ఆడా మగ పిల్ల జల్లా అని అందరినీ కొట్టి తరిమేయండి. బద్రి ఎక్కడున్నా కనిపెట్టి వాణ్ణి చంపేయండి. వెళ్ళండి.
నమస్తే సార్.
రోజంతా తిప్పించారు. ఏయ్, లోపలికి రండి. బద్రిని ఎవరైతే ఆదరిస్తున్నారో వాళ్ళందరినీ రాత్రికి రాత్రి లేపేయండి అయ్యా. ఆ లిస్టు మొత్తం ఉందిగా.
సార్, రోడ్లు బ్లాక్ చేశారు సార్.
ఎవరడ్డొచ్చినా కాల్చి పారేయండి.
కలెక్టర్ ఆర్డర్ లేదు కదా సార్.
కలెక్టర్ ఆర్డర్ కోసం వెయిట్ చేయకండి. స్టేట్మెంట్ సంగతి నేను చూసుకుంటాను. అన్ని చెక్ పోస్టులను అలర్ట్ చేయండి. బద్రి మనుషులు ఎవరిని లోపలికి రానివ్వద్దు. ఓవర్.
అయ్యా, కొట్టకండయ్యా.
బద్రి ఎక్కడా?
తెలీదు.
ఎక్కడున్నాడే?
తెలీదు. సచ్చినోళ్ళారా, మా ప్రాణం పోయిన బద్రి గురించి చెప్పం.
బద్రి ఎక్కడ్రా చెప్పు.
బద్రి వర్దిల్లాలి, రైతు సంఘం వర్దిల్లాలి.
చెప్పరా బద్రి ఎక్కడా?
పోలీస్ అరాచకం నశించాలి, బద్రి వర్ధిల్లాలి.
ఏయ్, చెప్తావా లేదా?
బద్రి వర్దిల్లాలి, రైతు సంఘం వర్దిల్లాలి.
బద్రి ఇక్కడ ఉండే కదా అన్ని చేస్తున్నాడు. ఎక్కడ వాడు? చెప్పరా. ఎందుకు బద్రి ఎక్కడ ఉన్నాడో చెప్పు.
బద్రి ఎక్కడున్నాడో తెలియదు.
తెలీదు సార్.
పండూరు గ్రామంలో పదకొండుకు చేరిన మృతుల సంఖ్య. రైతు సంఘంలోకి చొరబడి పోలీసు శాఖ మరియు రైతుల దస్తావేజులను దొంగిలించడానికి ప్రయత్నించిన రాజాని పోలీసులు అడ్డుకున్నారు. అప్పుడు రాజా ఎదురుదాడికి దిగాడు. హెడ్ కానిస్టేబుల్ కృష్ణమూర్తి ఆత్మరక్షణ కోసం రాజాని.
సార్ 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 పాపం సార్.
ఏంటి పాపమా?
Sir phone sir.
ఏంటయ్యా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టావు? నీ వల్ల మన పోలీస్ డిపార్ట్మెంట్ కే చెడ్డ పేరయ్యా. రేపు ఉదయం హెడ్ క్వార్టర్స్కి వచ్చి నన్ను కలు.
ఈ రోజు రాత్రిలోగా బద్రిని లేపేస్తాను రా. ఎక్కడ బద్రి?
ఇదిగో ఇక్కడే ఉన్నాను రా. ఏంటి బుల్లెట్లు అయిపోయాయా? ఇది అర్ధరాత్రే అయినా నీ స్టైల్లో చెప్తాను. పట్టపగలు నూట మూడు సంవత్సరాలు పైబడిన ఓ వృద్ధుడు నిజాయితీగల పోలీస్ అధికారి అయిన రాజవర్మని తన విధులను నిర్వహించనివ్వకుండా వరుస కాల్పులతో హతమార్చినాడు. పండూరులో పన్నెండుకు చేరిన మృతుల సంఖ్య. ఉగ్రవాది అయిన ఆ నూట మూడు ఏళ్ల వృద్ధుడను పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు.
Mister Manoj Kumar.
Yes sir.
Rajavarma బాడీని పోస్ట్ మార్టం పంపించండి.
Okay sir.
నాగభూషణంతో ఎవరు ఏ సంబంధాలు పెట్టుకోకూడదు.
Okay sir.
Immediate గా పోలీస్ ఫోర్స్ మొత్తం పండూరు నుంచి బయలుదేరిపోవాలి.
Okay sir.
ఒక్క లైట్తో మన పిల్లలు చదువుకుంటున్నారు. ఎవరూ లేని లంకంత కొంపకి ఇంత పెద్ద లైట్లు అవసరమా?
తశ్చంయో వ్రావృణీమహే గాదుం యజ్ఞాయ గాదుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం సన్నో సద్విపతే సంచతుష్పతే.
పండూరు గ్రామ నామధేయస్య బయోడీజిల్ నామధేయస్య అనేక కోటి లాభకర సిద్ధిరస్తు.
ఇక్కడ ఫ్యాక్టరీ పనులు మొదలయ్యాయి. ఎవడు పంట మీద చేయి వేయకూడదు. ఇవన్నీ నా భూములు, ఎవడు కోత కోయకూడదు.
ఇదిగో, ఈ పొలాలన్నీ నీవే కావచ్చు, కానీ పండిన పంట మాది. మేము కోత కోసే తీరుతాం.
బుల్లెట్ భుజానికి తగిలింది, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఒక రైతును కాల్చావు కదా, ఇకపై ఏం జరుగుతుందో చూస్తూ ఉండు.
వరి పంటను కొయ్యకపోతే మిల్లు ఎలా నడుస్తుందయ్యా?
ఇన్నాళ్ళు నాయకుడు ఎవరో తెలియక ఓ దొంగకి మేమందరం కొమ్ము కాసాం. ఇప్పుడే అర్థమైంది బద్రియే అసలైన నాయకుడని.
ఏది నీ స్థలం? ఎప్పుడైతే పట్టా చిట్టా రిజిస్ట్రేషన్ పత్రాలు ప్రవేశపెట్టావో అప్పటి నుంచి సింహాలు, పులులు, ఎలుగుబంట్లు, ఏనుగులు తిరిగిన అడవిది. ఆ అడవుల్ని వ్యవసాయానికి తగ్గట్టుగా మార్చి మనకు అందించింది మన పూర్వీకులు.
ఎవరైనా పోరాటం విప్లవం చేస్తూ ప్రజా నాయకుడని తిరిగితే ప్రజల్ని కాలుస్తాను, నాయకుణ్ణి కాలుస్తాను. ఇలాంటి పరిస్థితి వస్తే ఎలా హ్యాండిల్ చేయాలో ఇండియాకి మాత్రమే కాదు, ఈ లోకానికే ఈ నాగభూషణమే ఇక రోల్ మోడల్.
ప్రజల్ని కాలుస్తావు నువ్వు, నన్ను కాల్చు.
రేయ్, అన్నగారి మీద చేయి పడిందో నిన్ను కాల్చి పారేస్తాం.
పాలనా అధికారం నీ తోడుంటే నువ్వు ఏమైనా చేస్తావా? మా తాత ముత్తాతలు ఆనకట్లు కట్టి తయారు చేసిన ఏర్లు, కాలువలు, చెరువులేరా అసలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్. వాటిని వదిలిపెట్టవా? మేము కట్టే ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్నుతో నీకు నీ ఫ్యాక్టరీకి కావాల్సినవి తయారు చేసుకుంటావు. అడిగితే దేశ అభివృద్ధి అంటావు. నువ్వు కాలిస్తే మేము తిరిగి కాలుస్తాం. అది ఉగ్రవాదం కాదు, ఆపరేషన్. ఈ ఆపరేషన్ లో నీకు పట్టబోయే గతే నిన్ను ఈ లోకానికి మోడల్ గా చూపిస్తుంది. ఆ మోడల్ ని ఈ లోకానికి అందించేది ఈ పండూరు గ్రామ రైతు సంఘం. దమ్ముంటే కాల్చు. మన ఉమ్మడి వ్యవసాయ భూములన్నీ సంఘానికి సొంతం, సంఘం ప్రజల సొంతం. నాకు అరకు వ్యాలీ రైతుల సంఘం నుంచి పిలుపు వచ్చింది. నేను పండూరు నుంచి బయలుదేరుతున్నాను. ఆగండి, ఆగండి, ఆగండి. మీలో ఒకరిని మీ నాయకుడిగా ఎన్నుకోండి.
అదెలా ప్రెసిడెంట్ గారు, అందరికీ అర్హత ఉంటుందా?
శ్రమే మూలధనం, అదే ఈ లోకానికి మూలము, ఆధారము. తమ శ్రమతో ఈ లోకాన్ని మార్చాలనుకునే వాళ్ళ కోసం ఎవడైతే ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా పోరాటానికి సిద్ధంగా ఉన్నాడో అలాంటి వాడిని నాయకుడిగా ఎన్నుకోండి. కోత కోయడమే మన విజయం. అందుకే ఇంతలా పోరాడాం. కోత కోసి మన విజయాన్ని కొనియాడదాం. అందరూ వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి, వెళ్ళండి. ఆ దించు.
మిస్టర్ నాగభూషణం, షుగర్ లెవెల్ ఎక్కువైనందువల్ల థర్టీ యూనిట్స్ ఇన్సులిన్ వేసుకోండి. రెండు ఇడ్లీలు, ఒక మినపగారె, ఒక పెసరట్టు మీరు తినాలి. మీరు ట్వంటీ ఎయిత్ పేమెంట్ చేయాలి.
పే చేస్తాడు, వచ్చి పే చేస్తాడు. సరే వెళ్ళొస్తాను.
జాగ్రత్త బద్రి.
సంతోషంగా ఉండండి.
ఓకే బద్రి, జాగ్రత్త, టచ్ లో ఉండు.